అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం. అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం.
సురేంద్రుడా, సురేంద్రుడా, సురేంద్రన్నా. పిలుస్తోంది, పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ ఘన చరితకు అది భూతల స్వర్గం. పిలుస్తోంది, పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ విజయానికి పసుపు పచ్చ మార్గం. తెలుగు తేజమై వెలిగె చంద్రుడా, మాకు మార్గదర్శిని అడుగుజాడా. నిస్తేజపు యువతకు ఉత్తేజపు సూర్యుడా, యువగళముల నేనో గళమౌతా లోకేశుడా. ప్రజాసేవకై అవతరించి పరవశించే మీరిద్దరే పూర్తి అంటూ కదను తొక్కి విజయకేతనం ఎగరేసే సురేంద్ర. సురేంద్రుడా, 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 సురేంద్రన్నా.
వేద్దాము వేద్దాము సైకిల్కే ఓటు వేద్దాము. కావాలి కావాలి చంద్రన్నే సీఎం కావాలి. వేద్దాము వేద్దాము సైకిల్కే ఓటు వేద్దాము. కావాలి కావాలి చంద్రన్నే సీఎం కావాలి.
ఉరవకొండ మండలాన మిర్యాల గ్రామమందు చిన్న సన్న కారు రైతు కుటుంబాన పుట్టినావు.
వెనక చర్లలో చదువు మొదలు పెట్టి ఎదిగినావు. చదువులతో పాటు ప్రజల కష్టాలను చదివినావు. సాటి మనిషి కష్టాలకు స్పందించే సహృదయం.
నేటి దాన గుణములోన శిబిని మించు ఔదార్యం.
ధైర్యాన మేరునగం, దయలో నా హిమాలయం, నీకోసం చూస్తున్నారు జనమంతా. సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా, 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 సురేంద్రన్నా. నీతి న్యాయ ధర్మాలే ప్రాణమైన రూపు నీది, అనుకున్నది సాధించే సంకల్ప బలం నీది.
అన్నార్తుల అండ నిలిచి ఆకలి తొలగించినావు, రోగార్తుల బాధ తీర్చి ఆసరగా నిలిచినావు.
పేదల చదివించి గొప్ప మేధావులు చేసిన, రంజానున ముస్లింలకు చీర సారలిచ్చినావు.
నువ్వుంటే భయం లేదు, నీ వెంటే ఉంది జయం, నీ వెంటే వస్తున్నారు.
పసుపు దళం సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్న. గుమ్మంలో కృష్ణమ్మ ఇంటిలోకి రాకపాయె, రెప్పల్లో నీటి చెమ్మ కంటిలోనే ఇంకిపాయె.
పంటలేక రైతు గుండె బీడు భూములైపాయే, కూడు లేక గూడు లేక జనం సీమ వదిలిపాయే.
ఎన్నాళ్ళీ కడగండ్లు మండుతున్న కన్నీళ్ళు,
అన్నాను వస్తేనే పండగౌను మా ఇల్లు.
నీ మాటే ఊపిరిగా నీ వెంటే ఉప్పెనగా నీ కోసం పిలుస్తున్నదో సీమ జనము. సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్న. నీ హృదయం కాంక్షించును బీసీల అభివృద్ధి, నీ అడుగులు పడిన చోట ఎస్సీ ఎస్టీ అభ్యున్నతి.
చంద్రబాబు షూరిటీ మన భవితకు గ్యారంటీ, లోకేశుని పాపులాటి కష్టాలకు చెల్లు చీటి.
కళ్యాణదుర్గం ముఖ చిత్రం మార్చునట్టి క్వాలిటీ, నీకు తప్ప ఎవరికుంది, ఎవరు నీకు సాటి పోటీ.
చంద్రన్న రాజనీతి లోకేశుని సమర గీతి, ఊరించే శంఖారావం.
మేమున్నా సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా సురేంద్రుడా సురేంద్రుడా
జై తెలుగుదేశం.
జై జై తెలుగుదేశం. జై చంద్రబాబు. జై జై లోకేష్.
అమిలినేని సురేంద్రన్నకే మన ఓటు.
మన ఓటు. సైకిల్ గుర్తుకే మన ఓటు.
సైకిల్ గుర్తుకే మన ఓటు. జై తెలుగుదేశం, జై జై ఎన్టీఆర్.
సురేంద్రబాబు గారి నాయకత్వం! సురేంద్రబాబు గారి నాయకత్వం! జై తెలుగుదేశం! అందరికీ నమస్కారం. ఈ రోజు నుంచి కూడా అందరూ కూడా మన కుటుంబ సభ్యులుగా ఓటేద్దాం. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం. జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! సురేంద్రబాబు గారి నాయకత్వం! సురేంద్రబాబు గారి నాయకత్వం! జై తెలుగుదేశం! ఓటేద్దాం. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం. జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! సురేంద్రబాబు గారి నాయకత్వం! సురేంద్రబాబు గారి నాయకత్వం! జై తెలుగుదేశం! అందరికీ నమస్కారం. ఈ రోజు నుంచి కూడా అందరూ కూడా మన కుటుంబ సభ్యులుగా ఈ రోజు
గంగారెడ్డి, ఆదినారాయణ రెడ్డి మరియు ఇతరులందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. మీరు నా పైన పెట్టిన విశ్వాసాన్ని, మీరు నా పైన పెట్టిన విశ్వాసాన్ని ఎప్పుడు కూడా నిలుపుకుంటాను. మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాను. ఎందుకంటే చేతకాని వాళ్ళు కొన్ని కొన్ని అపోహలు సృష్టిస్తుంటారు, అది ఇదని. నేను ఏ విధమైన తప్పుడు పని చేయడానికో, లేదా లంచగొండికో, లేదా భూ కబ్జాలకో, లేదా ఇతర కబ్జాలకో, దోచుకోపోవడానికో ఇలా ఈ ప్రాంతానికి రాలేదు. కేవలం మీలో ఒకటిగా ఉండడానికి, మీలో సేవ చేయడానికి మాత్రమే ఇక్కడికి వచ్చాను. కాబట్టి మీరందరూ కూడా నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నా. రకరకాల వ్యక్తులు రకరకాల పద్ధతుల్లో ఇక్కడ ఎవరేం చేశారో మీ ప్రజలకు బాగా తెలుసు నాకన్నా. నేను ఈ మధ్యనే వచ్చాను కొత్తగా, అయినా కూడా నేను నా తత్వం ఏంటంటే ఒకరిని విమర్శించడం, నాకు నేను విమర్శించను, చేసి చూపిస్తా. ఏదైనా ఉంటే చేతులతో చేసి మీలో మెప్పు పొంది ఎప్పుడు మీ మనసులో నిలబడేటట్టు ఉంటాను. బోరంపల్లి గ్రామ ప్రజలకు, అలాగే మన ముదిరెడ్డిపల్లి, ముద్రాయనపల్లి, నిజంగా మన వైకాపా వీడి తెలుగుదేశం పార్టీలో చేరిన వారందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై చంద్రబాబు, జై జై తెలుగుదేశం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
ఓటు. ఓటు. సురబాబు అన్న.
ఇప్పుడే రైతులు ఎందుకంటే కాలువ గురించి అడుగుతున్నారు. ఈ రోజు ఈ సభాముఖంగా ఈ బోరంపల్లిలో ప్రమాణం చేసి చెప్తున్నా, మీకు ఖచ్చితంగా మీ అందరికన్నా కూడా మీకు త్వరగా నీళ్ళు వస్తాయి. అయినా కూడా మొత్తాన్ని ప్రాంతాన్ని 2.5 సంవత్సరాల్లో పూర్తి చేస్తానని ఆశిస్తున్నా. ఖచ్చితంగా పూర్తి చేసి మరి మీ అందరితో కూడా ఒక పండుగ వాతావరణం తీసుకొచ్చి బోరంపల్లిలోనే పండుగ చేసుకుంటామని తెలియజేస్తున్నా.